ఇవన్నీ కూడా మనుష్య యజ్ఞంతో సమానం.
హలో.
అంటే మన పని మనం అదే మనుష్య యజ్ఞం.
హలో హలో.
బ్రహ్మయజ్ఞం అంటే ఏమిటి? మనం చేసేటువంటి క్రతువు చేసుకుంటున్నాం, బ్రహ్మ బ్రహ్మ సమారభే సంకల్పం చెప్పడం అంటే మనం చేసే ప్రతి క్రతువు కూడా బ్రహ్మ యొక్క కర్మ అన్నమాట ఇవన్నీ.
హలో.
అలాగే మనకి అలాగే కళ్యాణంలో భాగంగా మనకి ఏమిటంటే ముందుగా గణపతి పూజ కార్యక్రమం చేసేది. ఇక్కడ ఉన్నటువంటి ద్రవ్యాలన్నీ కూడా శుద్ధి చేయాలి కాబట్టి శుద్ధి పుణ్యాహ వాచనము అంటే నాలుగు వేదముల్లోంచి ఉన్నటువంటి శాంతి మంత్రములన్నీ కూడా ఒక చోట చేర్చి బోధాయనుడు అనేటువంటి మహర్షి ఆ యొక్క నాలుగు వేదాల్లో ఉన్న స్వస్తి వాక్యములన్నీ కూడా ఈ ఋషులు ఉన్నారు చూసారా, ఆ ఋషులు ఏమిటయ్యా అంటే మనకి ఎక్కడ ఏ సమయంలో ఏది ఉపయోగించాలో ఆ మంత్రాలన్నింటినీ కూడా చక్కగా ఒక చోట చేర్చి పెట్టారనమాట. అవన్నీ వాటిని ఏ సమయంలో ఏ క్రతువులు ఎలా వినియోగించాలి అన్నది ఆ యొక్క వేదం చదువుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బోధాయనుడు అనేటువంటి మహర్షి ఏం చేశాడు అంటే ఈ శాంతి మంత్రములన్నీ ఒక చోట చేర్చిన తర్వాత ఆ మంత్రములతోనే శుద్ధి పుణ్యాహ వాచనము గృహ భూభాండ ఆత్మ ద్రవ్య స్థల.